ఇవి వచ్చా symbols?
Number six.
చెప్పు.
Mummy సర్కిల్ ఎక్కడ?
circle ఏది? సర్కిల్ ఉందా అందులో circle?
Circle. Watch.
Watch clock.
Clock. Mummy
ఆడు వయసు
అదేంటి?
ఇదా
ఎక్కువే మరి.
స్క్వేర్.
రెడ్.
అది మనకుంది కదా, అదేంటి చెప్పు.
ఇదా
అదే బోర్డు?
ఇదా
Board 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 board.
ఉండు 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 ఉంటుదే.
Board board
కాదు,
ఏ, ఆడు చెప్పింది తప్పు.
క్యారమ్ బోర్డు అని తప్పులు చెప్తున్నాడు.
క్యారమ్ బోర్డు.
Carrom board.
నీకు తెలుసు కదా.
ఉండరా
Black black. పుంజికాయలు పుంజికాయ.
ఉందా?
రెక్టాంగిల్.
గట్టంగి. ఇదంటే
Brick brick brick.
పందాగలు పందాగలు.
Break. Mummy ఇదేంటి?
Triangle.
తుక్కల కళ్ళ.
ట్రయాంగిల్.
ఏయ్ నా
మమ్మీ ఓవల్.
ఓవల్.
గూగుల్.
నువ్వు ఇంకా చెప్పాలి.
Mummy
అబ్బా బాబా, ఎగ్.
అదేటమ్మా?
egg.
Egg ఏం చేస్తారు?
స్టార్.
Egg star
చంపేస్తారు
ఉమ్,
ఎగ్ని ఏం చేస్తారు?
star
చంపేస్తారు.
నువ్వు నోర్మి, నిన్ను అడగలేదు. స్టార్ ఏది? స్టార్.
ఉమ్, ఉమ్.
బ్లాక్ బాగా చెప్పట్లా.
అదేంటి?
Black.
Star fish.
star fish. Mummy
దానికి కూడా ఉంటుందా?
అదే స్టార్ ఫిష్.
star
star Star.
fish.
Star fish.
Puts.
అదేంటి? బ్రెడ్ ఏంటది?
ఇదా Cube.
Cube.
రిబ్బనా?
Cube
Toy cube.
Tie cube. అంటే అంటే దీంతో
డైమండా?
ఎలా ఆడుకుంటారా?
ఆడుకుంటారు.
నేను చెప్పడం రావట్లేదు.
ఆగు.
బ్యాడ్, చాలా బ్యాడ్,
తర్వాత ఏంటి?
తర్వాత ఇ- ఇదేంటి?
చాలా బ్యాడ్.
Cone.
Phone.
Cone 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 phone కాదు, కోన్.
Phone. ఫోన్.
క్యాప్.
క్యాప్ అంటే హ్యాపీ బర్త్డే.
క్యాప్ కాదు, tap.
Happy birthday. బాగా.